ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రం, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. మీరు చూచుచుండగా మీ హృదయములు ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుని ఎడల కనపరచును అన్న మాటలు రాయబడున్నాయి. పిల్లరా, చాలా చక్కనైన మాట కదండి. ఏమంటున్నాడు? ఒకని తల్లి ఒకనిని ఆదరించినట్లు నేను మిమ్ములను ఆదరిస్తాను, బట్ అది మరలా యెరూషలేములోనే, అంటే దేవుని మందిరములోనే నా ప్రేమ నీకు దొరుకుతుంది అని. మీకు తెలుసు కదా, భూమి మీద 7 ప్రేమలు ఏమండి ప్రపంచాన్ని వేలుబడి చేస్తున్నాయి. 6-7 ప్రేమలు ప్రపంచాన్ని నులిమేస్తూ ఉన్నాయి. ఒకటి ఏమండి ప్రియుడు ప్రేమ, మరొకటి స్నేహితుడు ప్రేమ, మరొకటి అన్నదమ్ముళ్ళ ప్రేమ, మరొకటి అక్క చెల్లెళ్ళు అమ్మ తల్లుల ప్రేమ, మరొకటి భార్యాభర్తల ప్రేమ, మరొకటి యవనస్తుల ప్రేమ. ఇట్లా చాలా ప్రేమలు భూమి మీద ఏమండి వాటి వాటి స్వార్థాన్ని వెల్లడి చేస్తూ సంచరిస్తున్న దినాల మధ్యలో మనం విశ్వాస జీవితాన్ని సాగిస్తున్నాం. మీరు గమనించండి, ఒకని తల్లి ఇంకొకరిని ఆదరించినట్లు, లేకపోతే ఒకని తల్లి వానినే ప్రేమించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తాను, ప్రేమిస్తాను అంటున్నాను. మీరు గమనించండి, తల్లి అంటే ఎవరికైనా తల్లే, 70 ఏళ్ళున్న తల్లే, 100 ఏళ్ళున్న తల్లే. వెనకటికి ఎవరో ఇలాంటి పేరు పెట్టుకున్నాడట. ఏమండి, ఊరికి గొప్పవాడై ఉండి ఇంట్లో చిన్నోడు అని పిలిపించుకున్నాడంట. మీరు గమనించండి, ఊరంతటికీ అధికారి అయినప్పటికీ కూడా ఆయన పేరేం పేరు అంటే చిన్నయ్య అని కదా. మరి ఎవరు పిలిచినా ఎలా పిలవాలి? చిన్నోడా అని పిలవాలి. ఎందుకంటే ఆయన పేరే చిన్నోడు కదా. ఇప్పుడు ఆయన గొప్ప గొప్ప రాష్ట్ర అధిపతి అయ్యిండి కూడా ఆయన పేరు చిన్నోడైతే ఆఖరాకి ఏమండి ఆ దారిని అడుక్కునే భిక్షగాడు కూడా పిలవాలంటే ఎలా పిలుస్తాడు? చిన్నోడా అనే పిలవాలా, చిన్నయ్యా అని పిలవాలా. అంటే ఆలోచించండి, ఇక్కడ ఒకని తల్లి అన్నాడు కదా, నీ తల్లి నిన్ను ఎలాగో ప్రేమించి ఆదరిస్తుందో అట్లాగునే అంతకంటే రెట్టింపే నేను నిన్ను ఆదరిస్తాను, ప్రేమిస్తాను అంటున్నాడు. అని అంటాడు, నా ప్రేమ ఎక్కడుందంటే యెరూషలేములోనే అన్నాడు. అంటే దేవుని మందిరంలోనే అన్నాడు, దేవుని వాక్యము ద్వారానే అన్నాడు, నా పరిశుద్ధ అభిషేకం ద్వారానే దొరుకుతుంది అన్నాడు.
మరి ఈ రోజుల్లో ఏమండి పనిచేస్తున్న ప్రేమలన్నీ ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ప్రేమలే కానీ ఈ యేసు ప్రేమ లేదా పరిశుద్ధ దేవుని ప్రేమ బ్రతుకున్నప్పుడు, వృద్ధాప్రాయంలో ఉన్నప్పుడు, మరణించినప్పుడు, నిత్యరాజ్యంలో ఉన్నప్పుడు నిన్ను విడిచిపెట్టదు అని నిస్పష్టంగా తెలియచేయుచున్నారు. మరి ఏ ప్రేమ కోసం భూమి మీద తహతహలాడుతున్నావో, ఏ ప్రేమ కావాలని ఏమండి ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకు ప్రయాణం చేస్తున్నావు, ఏ ప్రేమ ఉంటే నీ జీవితం బాగుంటుందని ఆలోచిస్తున్నావో నిర్ణయం నీ చేతికి వదిలేశాడు యేసయ్య. ఆలోచించు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ప్రేమ కోసం వెతుకుతున్నావు, నీ కోసం సర్వం సహితం సిలువ మానులో పెట్టే ప్రేమ కోసం వెతుకుతున్నావు, ఏ ఆదరణ కావాలని ఎదురు చూస్తున్నావో ఆలోచించు. మనకు తెలుసు, మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకు కావలసిన సరుకులే మనం తీసుకుంటాం, కానీ మనకి సరిపడని సరుకులు మనం కొనం కదా. అలాగని మనకు కావాల్సిన వస్త్రాలు ప్రతిదీ మనకు నచ్చినట్టే సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటాం. ప్రభు అంటున్నారు, నువ్వు సెలెక్ట్ చేసుకోవడానికి ఆహారం కట్టుకోవడానికి మాత్రం బాగుంటుంది, కానీ తర్వాత అంతయు నిన్ను మోసం చేసి ఇబ్బంది పెడుతుందని. మరి ప్రభు అంటారు, ఈ దేవుని మందిరంలో లేని ఆదరణ, దేవుని మందిరంలో దొరకని ఆ గొప్ప ప్రేమ ఇంకెక్కడ దొరకద్ది అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. మరి దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని తర్వాత వచ్చే ప్రేమ ఏదైనా ఏమండి కాస్త ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నది దేవుని మాట. మరి ఆలోచించు, దేవుడిని నువ్వు ప్రేమిస్తే, దేవుడు నిన్ను బట్టి అనేకుల్ని ప్రేమిస్తే వాళ్ళు ఇస్తారు యథార్థమైన స్నేహం, యథార్థమైన ప్రేమ. అటు యథార్థమైన ప్రేమలో ఉండి ఇంకా అనేకులకు నువ్వు మార్గదర్శివై కృపతో నడిపించబడదు గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీ కొందనాలు ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి అయ్యా. ఈ లోక ప్రేమ నాయన మోసం చేసి ఇబ్బంది పాలు చేస్తుందని స్పష్టంగా మీరు తెలియచేశారు. మరి ఎవరైతే నీ ప్రేమకు వేరుగా ఉన్నారో, అదే సత్యం అనుకుని బ్రతుకుతూ అదే సత్య ప్రేమని జీవిస్తున్నారు, వారు మేలు నుండి నాయన తెలుసుకొని ముందుకు అడిగేసినట్లు కృప చూపి దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.